ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది మీకు తెలుసో లేదో నాకు చెప్పండి. 2020లో మన ఆంధ్రప్రదేశ్ కి బనానా ఎక్స్పోర్ట్స్ ప్రమోషన్ లో నేషనల్ అవార్డు వచ్చింది. ఇది మీకు తెలుసా?
విజయ్ రెడ్డి, నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీని జాకీలు పెట్టి లేపదాం అనుకుంటా ఉంటావు, కానీ మీ పార్టీ లెగదు. ఎందుకంటావా? 2020లో NRCB, National Research Centre of Banana, దీని నుంచి మనకు అవార్డు వచ్చిందని చెప్తున్నాం. వచ్చింది. 2020లో ఏం జరిగింది? 2020లో మహమ్మారి కరోనా వచ్చింది, ప్రపంచం మొత్తాన్ని వణికించింది. ఈ క్రమంలో ఇమ్యూనిటీ ఏంటి అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ చెప్పినప్పుడు అందులో బనానా కూడా ఉంది. ఏంటంటే చికెన్ తినడానికి కూడా భయపడ్డారు. తర్వాత చికెన్ తిన్నారు. చికెన్ ఎప్పుడైతే తినడం స్టార్ట్ చేశారో అప్పుడు ఫ్రూట్స్ కూడా డిమాండ్ తగ్గిపోయింది. ఈ ఫ్రూట్స్ డిమాండ్ ఉన్నప్పుడు ఏదైతే అరటి పండ్లు, యాపిల్ పండ్లు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ విరివిగా పండుతాయో అన్ని రాష్ట్రాలకి కూడా ట్రైన్లో తరలించారు. అదే టైంకి మన ఆంధ్రప్రదేశ్లో అరటి విరివిగా కాసింది. కాసినప్పుడు దానికి డిమాండ్ ఉంది కాబట్టి అన్ని రాష్ట్రాలకి సప్లై చేయగలిగింది సెంట్రల్ గవర్నమెంట్. ఈ విధంగా ఈ అరటి పండ్లని మన ఆంధ్రప్రదేశ్ అందించింది కాబట్టి దానికి అవార్డు రావడం జరిగింది. ఒక మాట అయితే చెప్తున్నా, రైతులు ఇబ్బంది పడుతున్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో ఇబ్బంది పడ్డారు, టీడీపీ హయాంలో ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్క గవర్నమెంట్లో కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇది వాస్తవం. కానీ దీన్ని మేమేదో గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళం రైతులకి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి చెప్తున్నారు కదా.